కరణ్కోట్ పోలీసులు పోలీసుల తనిఖీలలో భాగంగా గురువారం ఉదయం అనుమానాస్పదంగా తిరుగుతున్న వాహనదారుని తనిఖీ చేయగా వాహనానికి సంబంధించిన సరైన ధృవపత్రాలు లేకపోవడంతో అట్టి వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా గత నాలుగు నెలల నుండి పన్నెండు వాహనాలు దొంగిలించబడ్డాయని పోలీసుల విచారణలో తేలింది. నిందితుడు నిఖిల్ సన్నాఫ్ రాజు, నివాసం కూడుగుంట, గుల్బర్గా జిల్లా, కర్ణాటక రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. గత కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం తాండూరు మండలం మల్కాపూర్ గ్రామంలోని వ్యవసాయదారుని దగ్గర ట్రాక్టర్ నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నాడు. దొంగిలించిన వాహనాలను మల్కాపూర్లోని వ్యవసాయ క్షేత్రంలోని పాత షెడ్లో దాచి పెట్టారు. దొంగిలించిన వాహనాలు తాండూర్, వికారాబాద్, హైదరాబాద్ ప్రాంతాలలో దొంగిలించినట్లు విచారణలో తెలిసిందని డీఎస్పీ పేర్కొన్నారు. నిందితుడిని రిమాండ్కు తరలించి కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని తెలిపారు. ఈ కేసును ఛేదించిన పోలీసు సిబ్బంది దస్తప్ప, ప్రతాప్ సింగ్, అశోక్ శ్రీవాస్తవులను తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అభినందించి నగదు రివార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో Tandur rural C I Ashok, Karankot S I Vithal Reddy మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎంత అయితే గోపి బోర్డు రాదు, బోర్డు రాదు.
కరణ్కోట పోలీసులు ఈరోజు తెల్లవారుజామున ఒక బైక్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు సాధారణంగా వాళ్ళ డ్యూటీలో భాగంగా వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నప్పుడు ఒక బైక్ అతను అనుమానాస్పద స్థితిలో నడుపుతున్నప్పుడు అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ బైక్ సంబంధించిన పేపర్స్ అవన్నీ అడగగా అతను కరెక్ట్ సంతృప్తికరమైన సమాధానం చెప్పలేదు. అతన్ని తీసుకొచ్చి విచారించగా అతని పేరు నిఖిల్ అని చెప్పినాడు. నిఖిల్ తండ్రి పేరు రాజు. అతని స్వ స్వగ్రామం వచ్చి కురుకుంట, సేడం, కర్ణాటక స్టేట్. అతను కొంతకాలం నుంచి సుమారుగా నాలుగు నెలల నుంచి మన తాండూరు, వికారాబాదు ఇంకా కొన్ని సమీప ప్రాంతాల నుంచి సుమారుగా పన్నెండు బైకులు దొంగతనం చేసినట్టుగా అతను అంగీకరించాడు. అతను స్వగ్రామంలో బైక్ మెకానిక్గా ఉండే. అతను తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి మన తాండూరు ఏరియాలో కరణ్కోట లిమిట్స్లోని మల్ మల్కాపూరు మల్కాపూర్కి వచ్చి అక్కడ ఒక వ్యవసాయం వ్యవసాయ ఓనర్ దగ్గర ట్రాక్టర్ నడుపుతూ బతుకుతున్నాడు. అయితే ఇంకా డబ్బు ఎక్కువ సంపాదించాలనే ఉద్దేశంతో, బైక్ మెకానిక్ కాబట్టి అతనికి తెలుసు బైక్స్ ఎట్లా స్టార్ట్ చేయాలనేది. ఆ ఉద్దేశంతో అతను కొన్ని బైక్ దొంగతనం స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఈ విధంగా అతను దొంగతనం చేసిన వాటిల్లోంచి మనం పన్నెండు బైక్స్ అది రికవరీ చేయడం జరిగింది. దాంట్లో అతను దొంగతనం చేసిన బైక్స్లో ఇక్కడ మల్కాపూర్లో ఉన్న ఆ యొక్క వ్యవసాయ భూమిలో తను ఒక షెడ్లో, పాత షెడ్ ఉండి ఆ షెడ్లో అతను దాచిపెట్టడం జరిగింది. ఈ వెహికల్స్లో తాండూరుకు సంబంధించిన నగరంలో ఒకటి దొంగతనం జరిగింది. ఇక్కడ మన కరణ్ కోట్లో ఒక వెహికల్ దొంగతనం రికవరీ అయింది. తర్వాత వికారాబాద్ టౌన్లో నుంచి ఒక మూడు వెహికల్స్ రికవరీ అయింది. ఇవి కాకుండా మరికొన్ని వెహికల్స్ ఉన్నవి. అతను దొంగతనం ఎక్కడ చేసిన ప్లేస్ సరిగా అతను గుర్తించారు. సిటీ అవుట్స్కట్స్లో, హైదరాబాద్ అవుట్స్కట్స్లోను అక్కడిక్కడ చేసినారు. వాటి ఆధారంగా మనం ఆ వెహికల్స్ ఓనర్స్ని ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. ఇతని యొక్క పూర్వాపరాలు పరిశీలించాము. గతంలో ఏమైనా నేరాలు చేశారని చెప్పి కూడా వెరిఫై చేశాము. కానీ ఇతని గత నేర చరిత్ర ఉన్నట్టుగా అయితే ఇంతవరకు బయ బయటపడలేదు. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది.
సార్ అందరూ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.